వస్తుంది, కొత్త తీసుకొస్తాడు రేవంత్ రెడ్డి,
ఎస్, చూద్దాం, మాట్లాడదాం దానికి
బండి సంజయ్ గారు.
దానికి చర్చకు పెడతాడు.
సంబంధించి. అనలిస్ట్ కూడా మనం మాట్లాడదాం. ఎస్, సో అది పొలిటికల్ పార్టీస్ వెర్షన్ రామ్ గారు. సో చూశారు కదా, ఎక్కడా కూడా పొలిటికల్ క్రిటిసైజ్ చేస్తే తప్ప అసలు వాస్తవం ఏంటి, అసలు నిజంగా దాని ప్రయారిటీ ఏంటి, అసలు ఉండాలా లేదా, అసలు లేకపోతే అసలు పాత మూలాలు తీయాల్సినటువంటి అవసరం ఏంటి? సరే, భాషా ప్రయుక్త రాష్ట్రాల వైజ్గా అక్కడ తెలుగు వాళ్ళు ఉన్నారు, ఇక్కడ తెలుగు వాళ్ళు ఉన్నారు, పక్కన తెలంగాణ తెలుగు విశ్వవిద్యాలయం పేరు పెట్టినా సరిపోతుంది అనేటువంటి రకరకాల విమర్శలు కూడా ఉన్నాయి. అసలు ఏంటి, అసలు ఎలా చేయాలంటారు?
సిద్ధాంతపరంగా చిత్తశుద్ధి ఉంటే దాన్ని ఒక ఆయన జీవితం ఒక పాఠ్యాంశంలాగా చేర్చాలి. అదేవిధంగా నేను ఇప్పటిదాకా చెప్పిన తొలి దశ సాయుధ పోరాటంలో 12 మంది తెలంగాణ బిడ్డలు ఇప్పటిదాకా మొత్తం అందరూ కాలం చేసి ఉంటారు. Janardhan Reddy versus state of Hyderabad, Telangana 12గా పిలువబడే ఆ కేసు, దాన్ని పుస్తకాలల్లో 10వ క్లాస్ నుండో 8వ క్లాస్ నుండో ఒక పాఠ్యాంశంలాగా చేర్చాలి. ఈ పేర్లు పెట్టడం వలన ఆయన భావజాలం వ్యాప్తి చెందుతుంది, ఆయన తత్వం అనేది ప్రజలకు బోధపడుతుంది అని రాజకీయ కారణాలతో ఇది చేయడం అనేది కరెక్ట్ కాదు. దాన్ని వ్యతిరేకిస్తారు, కొంతమంది వ్యతిరేకిస్తారు, కొంతమంది సమర్థిస్తారు. ఇప్పుడు ఉన్న పేరు తీసి సాంకేతిక అంశాలన్నిటి మధ్యలో వస్తాయి. సాంకేతిక అంశాలతో పాటు ఏ ప్రాతిపదిక మీద పేరు మార్పు చేస్తున్నారు. ఇప్పుడు వెంకటరెడ్డి గారు అన్నట్టు
అంటే పొలిటికల్ పార్టీస్ అన్నిటి కూడా ఇలాంటి పేరు మార్పు విషయంలో ఒకటేనంటారు?
ఏ ప్రాతిపదిక అంటే పేరు మారుస్తే భావజాలం అనేది వ్యాప్తి, అస్తిత్వము అనేది.
కంప్లీట్గా తెలిసిపోద్ది. అంటే పొలిటికల్ ఇష్యూస్, పొలిటికల్ ఆస్పెక్ట్లో తప్ప ఎక్కడా కూడా మిగతా ఏది ఉన్నట్టుగా కూడా అసలు డిబేట్ మొత్తం.
మరి రోశయ్య గారి పేరు పెడతాను, రోశయ్య గారి పేరు పెడితే మరి
కాంగ్రెస్ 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 కాబట్టి
వెంకటరెడ్డి గారు, let him speak please please.
Rosaiah గారి పేరు పెడతాను, రోశయ్య గారి పేరు ఏ ప్రాతిపదిక మీద పెడతారు? రెండు విశ్వవిద్యాలయాలు అంటారు. రెండు విశ్వవిద్యాలయాలు అంటే ఇప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విశ్వవిద్యాలయం, open university, IGNOU, Indira Gandhi national open university ఉన్నది.
అక్కడ ఉంది, ఇక్కడ ఉంది, అక్కడ ఉంది, ఇక్కడ ఉంది,
అదేవిధంగా ఇంకా ఎన్నో విశ్వవిద్యాలయాలు రెండు పేర్లతో రెండు రాష్ట్రాలలో, రెండు తెలుగు రాష్ట్రాలలో లేకుండా భారతదేశ వ్యాప్తంగా విస్తరించి ఉన్నాయి.
ఉన్నాయి.
మరి అవన్నిటికీ పేరు మారుస్తారా? అంటే సాంకేతిక అంశాలను కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి.
పొలిటికల్గా స్టేట్స్లో మనం ఏం చేయలేం కాబట్టి ఇంకా మార్చడానికి వీలు లేదు కాబట్టి కామ్గా ఉన్నట్టే.
అంటే మీరు కేవలం ఆంధ్ర మూలాలు ఉన్న వ్యక్తులుగా పరిగణించి ప్రాతిపదికన తీసుకుంటే అది కరెక్ట్ కాదు. ఎన్నో చేయాల్సి వస్తుంది. అట్లయితే విగ్రహాలు మొత్తం తీయాల్సి వస్తుంది, లేకుంటే ఆంధ్ర మూలాలు కలిగిన వ్యక్తులను పూర్తి స్థాయిలో వాళ్ళ ఉనికినే కథం చేయాల్సి వస్తుంది.
అవును అవును.
అదేవిధంగా పర్ కాంట్రా మీరు ఏం చేస్తుండ్రు, మన రోశయ్య గారి పేరు పెడుతుండ్రు. మరి అది ఏ ప్రాతిపదిక మీద పైన పెడుతుండ్రు? అంటే కాంగ్రెస్ పార్టీకి చెందిన మాజీ ముఖ్యమంత్రి కాబట్టి పెడుతురా?
అది చెప్పాలి కదా.
సో ఫైనల్గా ప్రజలు ఎలా చూడాలంటారు దీనికి సంబంధించి? ఒక నిమిషం వెంకటరెడ్డి గారు ప్లీజ్. ఫైనల్గా ప్రజలు ఎలా చూడాలి
రాజకీయ నాయకులు సంక్షేమం కొరకు పాటుపడాలి కానీ రాజకీయ కారణాలతో పేర్లు మార్పు అనేది నేను నా వ్యక్తిగత అభిప్రాయం ప్రకారం ఇది అటెన్షన్ డైవర్షన్ మాత్రమే.
అంటే ఎస్ రామ్ గారు, అంటే ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడల్లా పొలిటికల్ పార్టీస్ నుంచి ఒక పొలిటికల్ యాంగిల్లో ఇష్యూస్ బయటకు వస్తున్నాయి తప్ప ఇక్కడ ప్రజా సంఘాల నుంచి కానీ, లేకపోతే ఆ యూనివర్సిటీస్లో చదువుకున్న వాళ్ళ దగ్గర నుంచి కానీ, లేకపోతే ఉద్యమకారుల దగ్గర నుంచి కానీ, లేకపోతే అభిమానించే వాళ్ళ దగ్గర నుంచి కానీ వాళ్ళ నిశ్శబ్దం అనేది పొలిటికల్ ఇష్యూ.
ప్రజాభిప్రాయం ఎవరు సేకరిస్తున్నారండి? ఎవరైనా సేకరిస్తురా ప్రజాభిప్రాయం?
సో ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు ప్రజా సంఘాలైనా ముందుకు వచ్చి ఎస్
అని మనం మనం మాట్లాడుకుంటే అది ప్రజాభిప్రాయం అవుతుందా? సేకరిస్తురా ఎవరైనా ప్రజాభిప్రాయం? ఎన్నో ఎన్నో గెజిట్లో ఎవరు కనబడుకుంటే ఏదో ఆడ నోటిఫికేషన్ పెడితే అయిపోతుందా? అది సేకరణ ప్రజాభిప్రాయం? ఎన్ని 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 పనులల్లా ప్రజాభిప్రాయం సేకరించారు? చిత్తశుద్ధితో గుండె మీద చేసుకొని చెప్పమన్నారు ఏ రాజకీయ నాయకునైనా. ప్రజాభిప్రాయం మేము సేకరించిన ప్రజా అభిప్రాయం ప్రకారమే మేము ముందట్టుకోతున్నామని చెప్పమన్నారు. అవుతుందా? ఈడ ప్రజాస్వామ్య విలువలను పాటిస్తుర్రా? అంటే ప్రతిపాదన పెడుతురు అయిపోయిగా.
ఎస్ ఎస్
అంటే మన రాజ్యాంగంలో కూడా కొన్ని సవరణలు రావాలి, కొన్ని చట్టాలలో సవరణలు చేయాలి, చేసి పొలిటికల్ అకౌంటబిలిటీ అనేది రావాలి.
అంటే ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడల్లా కూడా ఎస్ ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు లోతుగా చర్చ జరగాలి. నిజంగా ప్రభుత్వాలు కానీ పార్టీలు కానీ క్లియర్ కట్గా క్లారిటీ ఇచ్చి ఎస్ ప్రజల్లో ఇటువంటి డౌట్స్ ఏమైనా ఉన్నా కానీ, లేకపోతే దీన్ని పొలిటికలైజ్ చేసి మాట్లాడి, లేకపోతే ఉన్నటువంటి వాళ్ళ పేర్లు చెడగొట్టే విధంగా చేస్తున్నారనేటువంటి రకరకాల విమర్శలు అయితే వస్తున్నాయి.
ఇప్పుడు
చూద్దాం ఎటువంటి పరిణామాలు ఉంటాయి, లేకపోతే ఏంటి దీన్ని.
లేదు, ఒక మాట మురళి గారు, ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లాకు చాలా కాలం నుంచి ఒక డిమాండ్ ఉంది, పాలమూరు జిల్లా అని పెట్టాలి, ఆ సొంత జిల్లా అయినది ముఖ్యమంత్రి గారిది.
వెంకటరెడ్డి గారు ప్లీజ్. ఎస్ ఎస్
మరి అటువంటి ఎందుకు మార్చడు? మహబూబ్ అని తీసేయడానికి ఇష్టం లేదు.
చూద్దాం. అంటే పొలిటికల్ ప్రయారిటీలో ఒకవేళ వీలుంది అని అంటే అక్కడ పొలిటికల్ ఇష్యూస్ వస్తే డెఫినెట్గా దానికి కూడా పొలిటికల్ పార్టీస్ డెసిషన్ తీసుకోవడానికి వెనకాడవు కదా, మీకు తెలుసు కదా సీనియర్ రాజకీయ నాయకులు.
అది పాలమూరు అనే పేరు మీద ఇష్టంతో కాదు, మహబూబ్ అనే పేరు అది ఆ పేరు మీద ఉన్న కోపంతో అంతే.
ఎస్
అట్లా అనుకున్నప్పుడు ప్రతిసారి మేము గుజరాత్
ఎస్ ప్లీజ్ వెంకట గారు, వెంకట గారు ప్లీజ్,
కోపం కాదు, మీరు
అహ్మదాబాద్కి పోతాం సార్.
వెంకట గారు ప్లీజ్.
మార్చదలుచుకుంటే మార్చండి.
ఎస్ ఎస్ వెంకట గారు, ఎస్ రైట్, thank you.